చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి వేసుకున్న చేపల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, కొరమేను ముక్క తింటుంటే నోరు ఊరుతుంది కదా. చూడండి చూడండి ఫ్రెండ్స్, అమృతలాగుంది పచ్చడి. నచ్చితే మీరు కూడా ఫిష్ పచ్చడి నేను ఎలా పెట్టానో అలా పచ్చి చూసుకుని తినండి. బాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ వచ్చి Ratnam vlogs అండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఐదు కేజీలు కొరమేనులు తెచ్చుకున్నానండి. ఇది శుభ్రంగా చేపించేసి ఉప్పు కారం కలిపేసానండి. వాళ్ళు ముక్కలైతే తేడాగా చేస్తారని ఇట్లా కోపించాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గర చూడండి, ఇట్లాగైతే బాగోదు కాబట్టి దీన్ని రెండు ముక్కలు కోసుకున్నాం. చూడండి, ఇంత ఇంత ముక్కలు కోస్తున్నాను. ఇది పేపర్ మీద పెట్టుకుని ఒక గంట ఫ్యాన్ కల్లా ఆర ఆరబెట్టుకుంటే వాటర్ అంతా లాగుద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కలు కోసుకున్నానండి. పేపర్ కూడా లాగుద్ది వాటరు. ఇవన్నీ కలిపి ఇలాగ ఆరబెట్టుకుని తర్వాత నేను ఎలాగా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి లబ్బర్ కొరమండ్లు కాదండి, మా నాన్న కొల్లేరు నుంచి తీసుకొచ్చాడు. మాది పలపూరండి, అక్కడ నుంచి తీసుకొచ్చిన చేపలు ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. ఆర్గానిక్గా పండించుకున్న పంట అయిన ఇది. ఈ తోకలోను కొరమైన తలకాయలు అండి. చూసారా ఎంత పెద్ద తలకాయ. పులుసు పెడతా నేను మాకు తింటాకి. చూడండి ఫ్రెండ్స్, మెంతులు వేసుకున్నాం, కొంచెం చెక్క వేసుకున్నామండి, దాసిన చెక్క కొన్ని కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇదంతా వేపుకుందామండి డ్రై అయ్యే వరకు.
చూడండి, ఫ్రెష్గా ఆడుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు చూపించలేదు నేను బాగు చేసుకోవటం. ఇదిగోండి, ఈ ఏగిపోయిన ఫ్రెండ్స్ పక్కన పెట్టుకున్నాం. పచ్చడి పట్టుకోవడానికి బాండి పట్టామండి. ఇందులో ఆయిల్ పోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పప్పు నూనె మనం వాడేది పచ్చళ్ళు. ఎందుకు అంత టేస్ట్గా ఉంటాయంటే ఈ ఆయిల్ పట్టండి. ఆయిల్ పోసుకుంటున్నామండి, పప్పు నూనె ఇది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీటెక్కింది, మనం చేపలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా పకోడీలాగా ఎగిపోవాలి చేపలు. ఈ పక్కకు తీసుకుని పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే ఇలా వేపుకొని పక్కన పెట్టుకున్నాము. ఇక్కడికి ఎదురుకుండా చూడండి ఫ్రెండ్స్, మనం వెల్లుల్లిపాయలు ముక్కలు తొక్క తీసుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్ తెలితే అది పచ్చివాసన పోయి ఏగినట్టు అర్థం అండి. సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాము. చూడండి, మనం ఇందాక చెక్క, లవంగాయలు, ఇది ఇది మెంతులు, ఆవాలు ఆడి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ కలుపుతున్నానండి. మనం ఇంట్లో వేసుకునే గరం మసాలా ఇది. చూడండి ఫ్రెండ్స్, మనం పచ్చికారం ఇంట్లో ఆడి పెట్టుకుంటామండి. ఎప్పటికప్పుడు పచ్చళ్ళు పట్టుకుంటాం కాబట్టి. గొంతు ఎందుకు ఇలాగుందంటే గొంతుకు రంప పట్టింది. చూడండి ఫ్రెండ్స్, మిశ్రమం అంతా అలాగ అయిందండి. పచ్చడి పులుసు ఇదిగోండి, వేపుకున్న చేపలు వేసుకుని కలుపుకోవటమే. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు, అదే చేపల ఊరగాయ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. గ్యాస్ ఆపేసుకుందామండి. కలర్ అయితే చక్కగా వచ్చింది. చూడండి, ఐదు కేజీలు కొరమేనులు కాబట్టి మనము ఏడు నిమ్మకాయలు వేసుకుంటున్నాం అండి, పెద్ద సైజు నిమ్మకాయలు. దీన్ని ముక్కలు కోసుకొని రసం తీసుకుందాం. గింజలు లేకోకుండా, అది పడుకోకుండా దాంట్లో ఉన్నది ఉత్తి రసమే తీయాలండి. చూడండి ఫ్రెండ్స్, చేపల పచ్చడి అయితే బాగా చల్లారిపోయిందండి. నిమ్మకాయలు చూపించాను కదా, ఇదిగో నిమ్మరసం కలిపేసుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, చేపల పచ్చడి అయితే ఇలాగున్నది. కనీసం ఆరు నెలలు ఉంటుందండి పచ్చడి. ఇంకా ఆయిల్ తక్కువైంది, మనం కాసుకొని సలాడ్చుకొని పోసుకుందామండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. ఎంతో టేస్టీ అయిన ఫిష్ ఆవకాయ.